మాకు ఉద్యోగ భద్రత కావాలి, కావాలి, కావాలి. volunteers, జై జై volunteers.
మమ్మల్ని విధుల్లో తీసుకుంటారు, ఖచ్చితంగా మాకు న్యాయం చేస్తారని చెప్పి ఎదురు చూస్తున్న నేపథ్యంలో అనేక క్యాబినెట్లు జరుగుతున్నాయి. ప్రతి క్యాబినెట్లో కూడా వాలంటీర్ గురించి చర్చ జరుగుద్ది అనుకుంటే ఈ చర్చలు ఎలా వెళ్ళినాయి అంటే ఆఖరికి రోజుకొక మినిస్టరు మీ గురించి మంచిగా ఆలోచిస్తున్నాం అని చెప్తూ మంత్రివర్యులే సీఎం గారు లాంటి వాళ్ళు కూడా వాలంటీర్ చూస్తుంటే ఆలోచిస్తున్నాను, వాళ్ళు ఏదో రకంగా న్యాయం చేయాలనుకుంటానని చెప్పారు.
కామ్రేడ్స్, మీ పోరాటం అత్యంత న్యాయమైంది. మీరు చేయబోయేటువంటి పోరాటానికి సిఐటియు పూర్తి అండదండలు ఉంటుంది. ఈరోజు రాత్రిలోపు సమస్య పరిష్కారం కాకపోతే మన రాష్ట్ర కమిటీ తీసుకునే
నిజంగా వీళ్ళు ఏదో న్యాయం చేస్తారు కదా అని చెప్పి నిజంగా నమ్మిన మా వాలంటీర్లు అందరూ కూడా గత 5 నెలలు గడుస్తున్నా కూడా మాకు ఎక్కడో చోట న్యాయం చేస్తారు కదా అని శాంతియుతంగా చేస్తున్న కార్యక్రమాలు కూడా శాంతియుతంగా కొంతమంది పాల్గొంటున్నా ఎక్కడో న్యాయం జరుగుతుందని ఆశిస్తూ ఉన్నారు.
నిర్ణయానికి మేమంతా కూడా సపోర్ట్గా ఉంటాం.
కానీ నిన్న మధ్యాహ్నం శనివారం మధ్యాహ్నం ఉన్న అంతకు ముందేమో 50,000 మంది రాజీనామా చేస్తేనేమో ఇంకో 50,000 మందిని జోడించేసి 1,00,000 మందిని జూన్ 3వ తారీఖున డిస్క్వాలిఫై చేశారనమాట.
సిఐటియు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని మండలాల్లో ఉన్నటువంటి నాయకత్వానికి కూడా సమాచారం ఇస్తాం. జిల్లాలో ఉన్నటువంటి ప్రతి పాయింట్లో కూడా సిఐటియు మీ పూర్తి అండదండలు ఇస్తుందనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ నాకు అవకాశం అందరికీ కూడా ధన్యవాదాలు.
ఇక మిగిలిన 1,58,000 1,60,000 మంది ఉంటే శనివారం మధ్యాహ్నం ఆ పేర్లు కూడా లేకుండా వాళ్ళు అనుకున్న మాటను నిలబెట్టారు.
సెలవు.
వ్యవస్థ ఉంది కానీ వ్యవస్థలో వాలంటీర్లు లేరు అని చెప్పి చెప్పారు కదా, అది నిలబెట్టుకోవడానికి కోసం ఈ రోజున శనివారం మధ్యాహ్నం 3 గంటలకి వ్యవస్థలో ఉన్న పేర్లు మొత్తం డిలీట్ చేయడం జరిగింది. ఇది సరైన పద్ధతి కాదు. మీకు ఏమైనా కక్ష సాధింపులు ఉంటే వాళ్ళ మీద చూపించుకోవాలి కానీ చిన్న వాలంటీర్లు 5,000 రూపాయలు పనిచేసేవాళ్ళు మీరు ఈ రోజు కాకపోతే రేపు ఇస్తారు, రేపు కాకపోతే ఎల్లుండి ఇస్తారు ఎదురు చూస్తున్న వాలంటీర్లు ఈ రకంగా కక్ష సాధింపు చేయడం ఏంటని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఎన్నికల వాగ్దానం ఏం చేశారు మీరు? ఎన్నికల ముందు మీరు ఏం ఆలోచించారా? జీవోలు లేవని తెలీదా? తెలుసా? తెలియకుండా మీరు వాగ్దానం చేశారు. ఉగాది రోజున వాలంటీర్లకి న్యాయం చేస్తాం, వాళ్ళు మా మానసపుత్రులు అని చెప్పి మమ్మల్ని మోసం చేస్తున్నారు, అది సరైన పద్ధతి కాదు. మీకు నేను భద్రత ఇస్తాను, 10,000 రూపాయలు గౌరవ వేతనం ఇస్తానని చెప్పిన వ్యక్తి ఈ రోజున మాట మార్చడం ఎంతవరకు కరెక్టు? జీవోలు మీ చేతిలో ఉన్నాయి కదా, మంత్రివర్యులు మీరే కదా. జీవోలు వాళ్ళు రెవెన్యూ చేయకపోతే మీరు జీవోలు రెవెన్యూ చేసి వీళ్ళందరికీ న్యాయం చేయాలి కదా.
బ్రదర్, దయచేసి మధ్యలో గ్యాప్ ఉంది, జరిగి కూర్చోండి కొంచెం అలాగా జరిగి కూర్చోవాలి.
2,60,000 మందికి ఈ యువతరం మీకు కనపడట్లేదా? వీళ్ళు ఏమైనా వైఎస్ఆర్సీపీ పార్టీ అనుకుంటున్నారా?
ప్లేస్ సరిపోలేదు, చాలా మంది మన సోదరులు నిల్చొని ఉన్నారు, జరగండి కొంచెం అలాగా మధ్యలోకి.
ఎందుకు అలా అనుకుంటున్నారు? తప్పు కదా. అనుకుంటే ఈరోజు వాలంటీర్లు బయటకు ఎందుకు వచ్చేవాళ్ళు? వాళ్ళు ఉద్యోగ వ్యవస్థ కోసం పనిచేశారు తప్ప.
బ్రదర్, అలా ఎవరు నిల్చోవద్దు, దయచేసి కూర్చోవాలి.